ప్లాస్టింగ్ వర్క్ అయిపోయిన వెంటనే ఏం వర్క్ చేసుకోవాలని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారండి. ప్లాస్టింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత బేస్ ప్రైమర్ కానీ లేకపోతే వైట్ సిమెంట్ కానీ గోడలకి ఒక రౌండ్ అనేది మనం కొట్టించుకోవాలి. ఇలా కొట్టిన తర్వాత వాల్ పుట్టి అనేది 2 కోటింగ్స్ అనేవి గోడలకి పెట్టించుకొని శుభ్రంగా పేపర్ అనేది కొట్టించుకోవాలి. ఇలా పేపర్ అనేది కొట్టించిన తర్వాత మనం దీనికి సంబంధించి ప్రైమర్ అనేది వేసుకుంటాం అనమాట. ఫస్ట్ మనకి వాల్ బేస్ ప్రైమర్ అనేది వేయించుకోవాలి, తర్వాత వాల్ పుట్టి అనేది పెట్టుకోవాలి, ఆ తర్వాత మనకి శుభ్రంగా పేపర్ అనేది కొట్టుకొని పైన ప్రైమర్ అనేది వేసుకోవాలి. దీని తర్వాత మీకు నచ్చిన కలర్స్ అనేవి మీ యొక్క గోడలకి వేసుకోవచ్చు అనమాట. ప్రాసెసింగ్ అనేది ఇలాగే ఉంటుంది. అయితే ఈ బేస్ ప్రైమర్ కానీ లేకపోతే వైట్ సిమెంట్ కానీ గోడలకి ముందుగా ఎందుకు పెట్టుకోవాలి, అవి పెట్టుకోకుండా మనం గోడలకి డైరెక్ట్గా పుట్టి అనేది పెట్టుకోవచ్చా లేదా, ఇలాంటి వాటికి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అనేది నేను ఫుల్ లెంత్ వీడియో అనేది చేశానండి. మీకు ఈ కింద ఫుల్ వీడియో అనేది కనిపిస్తూ ఉంటుంది, అక్కడ నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.